అందరికీ నమస్కారంతో పాటుగా కార్తీక మాసోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క పవిత్ర మాసంలో ఈ యొక్క డమరుకం సినిమాలోని ఒక శివుని పాట అండి, చాలా మంచి పాట అండి అది. నాగార్జున అనుష్క నటించినటువంటి డమరుకం అనే సినిమాలోని శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా అనే పాట అండి. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా అనే పాట అండి చేసే పాట. సినిమా పేరు డమరుకం అండి. ఈ సినిమా 2012లో వచ్చిన సినిమా అండి ఇది. పాట పేరు చెప్పాకండి ఇప్పుడు, శివ శివ శంకర హర హర శంకర అనే పాట అండి. ఇక పాట రాగాలు రెండు రాగాలు ఉన్నాయండి. పాటకి రాగాలు రెండు అండి. శృతి 6 అంటే దీని వెస్టర్న్లో మనం ఏ అంటామండి. ఈ రెండు రాగాలు ఏంటి అంటే, ఒకటోది సింధు భైరవ రాగం అండి. ఒకటోది సింధు భైరవ రాగము, రెండవది హంసనంది రాగం అండి. రెండవది హంసనంది రాగము. ఒకటోది సింధు భైరవ రాగము, రెండవది హంసనంది రాగం అండి. ఒకటి చూడండి, ఈ యొక్క సింధు భైరవ రాగం యొక్క ఆరోహణ సా రీవన్ గావన్ మావన్ పా దావన్ నీవన్ సా అన్ని వన్లే అండి. ఆరోహణలో సా నీవన్ దావన్ పా మావన్ గావన్ రీవన్ సా. రెండో రాగం అండి హంసనంది రాగం అండి. రెండోది హంసనంది రాగము అండి. ఆరోహణలో సా రీవన్ అండ్ వన్ అంటూ రండి, ఇక ఘాటు మాటు దాటు నీటు సా. ఆరోహణలో కూడా సా నీటు దాటు మాటు ఘాటు రీవన్ సా. ఓకేనండి, మనం పాట మొదలు పెడదామండి. చెప్పాకండి రాగం పేరు శృతి ఎంత అండి చెప్పా, శృతి ఎంత అని మీకు చెప్పాకండి. శృతి 6 అండి. శృతి 6. శృతి 6 అంటే ఇదండి. చూడండి, 1 2 3 4 5 6 6 అండి.
శృతి 6 మనం తీసుకున్నప్పుడు మనం దీన్ని సా అనుకోవాలి. ఈ పాట పూర్తి వరకు కూడా మనం దీన్ని ఈ తెల్ల పాటను మనం సా అనుకోవాలండి. ఇక్కడ సా అయినప్పుడు మరలా ఒక రాగం కావాలంటే మరలా ఈ పై స్థాయిలో ని సా గా మనం తీసుకోవాలి. తీసుకోవాలి, మళ్ళీ అలా కూడా ఇది తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6. దీన్ని CDEFGA అంటాం. మళ్ళీ ఇదే ఏ ఇక్కడ రావాలంటే చూడండి, అంటే ఇది సా అయినప్పుడు ఇది కూడా సా అవుతుంది. ఎందుకంటే సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. చెప్పాకండి, సింధు భైరవ రాగం అంటే అన్నీ వన్ ఉంటాయండి. సా సా అనుకుంటే సా రీ 1 రీ 2 ఉండదు, గా రీ 2 ఉండదు, గా 1 గా 2 ఉండదు, మా 1 మా 2 ఉండదు, ప దా 1 దా 2 ఉండదు, నీ 1 నీ 2 ఉండదు, సా. మొత్తంగా సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఓకేనండి. ఇది శృతి 6లో, శృతి 6 అంటే దీని వెస్టర్న్ మనం ఏ అంటామండి, యొక్క సింధు భైరవ రాగం అన్నమాట. ఇది ఇంకో రాగం చెప్పాకంటే రాగం పేరు ఏం పేరండి, హంసానంది రాగం అండి. చూడండి, అది కూడా శృతి మారదండి. ఈ శృతి ఉన్నాయి సా రీ 1 ఘాటు మాటు తాటు నీటు సా. మళ్ళీ అవరోహణలో సా నీటు దాటు మాటు ఘాటు రీ 1 సా. మొత్తంగా సా రి గ మ ద ని సా సా ని సా ని ద మ గ రి సా. ఇది ఆ రాగం అయితే ఏ రాగం అంటే సింధు భైరవ రాగం అయితే సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. హంసనాద రాగం అయితే సా రి గ మ ద ని సా సా ని ద మ గ రి సా. ఓకే అండి. ఇప్పుడు మనం పాటని నేను మీ సహకారంతో పాటను నేను మొదలు పెడుతున్నానండి. చూడండి, అందరూ ఒకసారి దయచేసి పాడేనండి. చాలా మంచి పాట అండి, పాట బాగుంటుంది. ఓకేనండి. సరి గ మ ప ద ని సా స ని ద ప మ గ సారీ స ని ద ప మ గ రి సా. సెకండ్ రాగం అయితే స రి గ మ ద ని సా స ని ద మ గ రి సా. స్టార్ట్.
సర్ప ప్రావిత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా, దిక్పూర ప్రభ కర్పూర ప్రభ అర్పింతుము శంకర.
సర్ప ప్రావిత దర్ప ప్రభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రద అర్పింతుము శంకర. ఓం నమః శివాయ అండి. Thank you for watching my channel అండి. ఇప్పుడు నేను శృతి ఒకటిలో చెప్తాను చూడండి ఈ రాగాన్ని. ఈ యొక్క ఈ రెండు రాగాలు కూడా నేను మీకు శృతి ఒకటిలో చెప్తాను చూడండి. ఎందుకంటే ఏ రాగమైనా సరే సంగీతం కానీ కీబోర్డ్ కానీ నేర్చుకున్న వాళ్ళకి శృతి ఒకటిలో నేర్చుకోవడం మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి మీకు శృతి ఒకటిలో మీకు చెప్తానండి ఈ రాగాలు. చెప్పాకండి ఈ పాట రాగాలు. మొదటిది సింధు భైరవ రాగం అండి. మొదటిది సింధు భైరవ రాగము, రెండవది హంసానంద రాగం అండి. ఈ రెండు కూడా చాలా గొప్ప రాగాలండి. చూడండి, చెప్తాను చూడండి. ఫోటో పడుతుందిగా, ఓకే రైట్. ఇది సి అండి, అంటే శృతి ఒకటి. ఏ రాగమైనా సరే మనకి శృతి ఒకటిలో నేర్చుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత మనకు వచ్చిన తర్వాత శృతి 1.5, 2 అలా వెళ్ళిపోవచ్చండి. ముందుగా చూడండి శృతి ఒకటిలో చూడండి సింధు భైరవం చూడండి. సా సౌండ్ తగ్గిద్దాం కొద్దిగా. సా రి గ మ ప ద ని సా, సా ని ద ప మ గ రి సా, స రి గ మ ప ద ని సా, స ని ద ప మ గ రి సా, స రి గ మ ప ద ని స రి గ మ. ఇదండి సెకండ్ రాగం ఏంది చెప్పండి. శృతి ఒకటి సా రీ వన్ గా వన్ మా వన్ పా తెలుసు కండి. అంటే చెప్తున్నాను అనుకోవద్దండి, మరి మాటి మాటికి కొత్త వరకు చెప్తున్నానండి. కీబోర్డ్లో సా అనేది ఒకటే ఉంటుంది బటన్ సా. ఇంకోటి ఉండదంటే చెప్పండి ఏంటిది అది? ఇంకోటి ఒకటే ఉండదు ఏంటిది? పా. సా ఒకటి, పా ఒకటి, రెండు సింగిలు, మిగతా రెండు రెండు ఉంటాయి. ఇది 12 స్వర స్థానం చెప్తున్నాను నేను చెప్పేది. 12 స్వర స్థానాల ప్రకారం చెప్తున్నాను నేను. ఆ రకంగా అయితే సా ఒకటి ఉంటుంది. రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా సింగిల్, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, సా. ఓకేనండి. 12 స్వరస్థానం అనుసరించి చెప్తున్నానండి. ఇంకో ఉంటుందండి 16 స్వర స్వర ఉంటుందండి. 16 స్వర స్థానం ఉంటాయండి. అది అప్పుడు రీతిలో వస్తుందండి, గతిలో వస్తుంది. ఒక రకంగా నాకు ఎలా నా విషయం గురించి నేను నేర్చుకోలేదు, అది మీకు చెప్పట్లేదు నా విషయం గురించి. ఓకేనండి. సా రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ, సా. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి సా. సెకండ్ రాగం ఏంటండి? హంసానంద రాగం చూడండి. సా రీ వన్, రీ టూ ఉంటుందండి, గా వన్ ఉండదండి, ఘాటు ఉంటుంది. అంటే సా రీ ఘాటు, సా రీ వన్ ఘాటు, మళ్ళా మా వన్ ఉండదండి, మాటు ఉంటుంది. అంటే సా రీ వన్ ఘాటు మాటు, మళ్ళీ పా ఉండదండి ఇందులో. ఈ రాగంలో పా ఉండదు. దావన్ కూడా ఉండదండి, దాటు ఉంటుంది. అంటే సా రీ వన్ ఘాటు మాటు దాటు. తర్వాత నీవన్ ఉండదు ఇందులో, నీవన్ ఉండదండి. మరి ఏముంటుంది? నీటు ఉంటుంది. అంటే సా రీ వన్ ఘాటు మాటు దాటు నీటు సా. ఆరోహణలో కూడా సా నీటు దాటు మాటు ఘాటు రీటు రివన్ సారీ రివన్ సా. మొత్తంగా సా రి గ మ ద ని సా సా ని ద మ గ రి సా సా రి గ మ ద ని సా సా ని ద మ గ రి సా. మీరు గమనించండి, అంటే అందరం గమనిద్దాం అనుకోండి. మన పూర్వీకులను ఏం చేశారంటే విద్వాంసులు ఒక రాగాన్ని శృతి ఒకటి చెప్పారండి, ఒకటిన్నర చెప్పారండి, రెండు చెప్పారండి. శృతి మారినప్పుడు కూడా ఆ యొక్క రాగం ఆలాపన మారదండి. రాగం యొక్క ఆలాపన అనేది చూడండి కొంచెం మార్పు ఉంటుంది చూడండి. ఇప్పుడు చూడండి ఈ యొక్క సింధు భైరవం చూడండి ఒకసారి. సారి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఓకేనండి. ఇదే రాగాన్ని నేను శృతి ఆరులో వస్తానండి. 1 2 3 4 5 6 6. సారి గ మ ప ద ని స సారి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఓకేనండి. చూడండి హంస అని రాగం చూడండి. సారి సారి గ మ ద ని స స ని ద మ. ఇది శృతి ఒకటిలో. ఇది ఈ పాటలో ఉందండి. ఈ పాట శృతి ఆరులో 1 2 3 4 5 6. చూడండి. సారి గ మ సారి గ మ ద ని స స ని ద మ గ రి. ఒకటిలో శృతి ఆరులో. గమనించారా మీరు? చూడండి శృతి ఆరులో. మళ్ళీ ఇక్కడ సా అయితే మళ్ళీ పై స్థాయి కూడా ఇక్కడ సా వస్తుందండి. సారీ చూసారండి సేమ్. ఒకట్లయితే చూసారండి ఏ పాట ఉంది చెప్పండి, చెప్పగలరా? ఇక్కడ రాగం విని అది ఏ పాటలో ఉందో మనం చెప్పొచ్చు చూడండి. ఈ యొక్క రాగాన్ని బట్టి పాట చెప్పొచ్చు, సింపుల్ పాట.
సాగర సాగర సంగమమే, సాగర సంగమమే. ఓకే, ఇదే అండి మేము చెప్పవలసింది. శృతి ఒకటిలో అయినా సరే అదే రాగం అండి, శృతి ఆరులైనా అదే రాగం అండి. కాకపోతే యొక్క వాళ్ళ యొక్క గొంతును బట్టి, పాట పాడే వాళ్ళ యొక్క స్వరాన్ని బట్టి మనం యొక్క శృతిని మనం చేస్తామండి. ఒకటని, శృతి 1.5 అని, శృతి 2, శృతి 2.5, శృతి 3, శృతి 4, 4.5, 5, 5.5, 6, 6.5, 7. ఓకేనండి. మళ్ళా నెక్స్ట్ ఇంకొకటి కలుద్దామండి, మరో పాటలో కలుద్దాం నెక్స్ట్. Thank you అండి. మన ఛానల్ని ఈరోజు చూస్తున్న వరకు ఒక విషయం చెప్పాలండి మీకు. నా ఛానల్ చూడండి, కీబోర్డ్ గురించి చాలా చెప్పానండి అందరికీ. కీబోర్డ్ లెసన్స్ ఉన్నాయండి, కొత్త వారి కోసం లెసన్ చెప్పానండి. లెసన్ 1, 2, 3, 4, 5, 6 అని చెప్పానండి. ఒక 2 లెసన్స్ మాత్రం మొత్తం వైట్ కీస్ అండి. మొత్తం శృతి ఒకటిలో అన్ని వైట్ కీస్తోనే రాగాలు చేశానండి. ఒక 6 రాగాలు చేశానండి. సంపూర్ణ రాగాలు 6 రాగాలు చేశానండి, చూడండి. అలాగే జన్య రాగాలు కూడా 4 చేశానండి, వైట్ ఓన్లీ వైట్ అండి, చూడండి. ఓకే, thank you అండి.